Welcome to Leader T V. ఇప్పటి వరకు ప్రపంచంలో చూసుకుంటే మహిళలే ముందంజలో ఉన్నారు. కానీ ఒక్క లేడీస్ అడ్వకేట్లో మాత్రమే ఎంత టాలెంట్ ఉన్నా ఇప్పటి వరకు వాళ్ళ హక్కుల గురించి పోరాటం చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా సుప్రీంకోర్టు తీసుకున్న కీలకమైన నిర్ణయం అందరినీ హ్యాపీ చేసింది. ఏంటి అంటే మహిళలకి thirty percent reservation so bar కౌన్సిల్లో ఇవ్వడం అనేది జరిగింది. ఒక్కసారి డీటెయిల్గా వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. మనతో ఉన్నారు ఉమెన్ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ అయిన ప్రెసిడెంట్ అనురాధ పప్పు గారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సో మీరు ఎప్పటి నుంచో ట్రై చేస్తే ఇప్పటికి మీకు థర్టీ పర్సెంట్ ఇచ్చారు. దీని మీద మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీని మీద చెప్పటానికి ఒక చరిత్ర రాసేయచ్చు, ఎందుకంటే ఇది చాలా చరిత్రాత్మకమైన తీర్పమ్మ. నిన్న division bench Supreme Court Chief Justice of India and ఇంకొక బగ్చి జడ్జి గారితో కలిపి ఇచ్చిన తీర్పు చాలా దేశవ్యాప్తంగా మహిళలకి ఆమోదయోగ్యమైన హర్ష హర్షణీయమైన జడ్జిమెంట్ ఇది. దీనివల్ల అంటే బార్ కౌన్సిల్, ప్రతి స్టేట్కి బార్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలు జరిగినప్పుడు ఆ ఎన్నికల్లో ప్రతి రాష్ట్రానికి ఇరవై ఐదు మెంబర్స్ ఉంటారు. ఇంత ఇది వరకు అయితే ఏ లేడీ అయినా కంటెస్ట్ చేయాలి అనుకుంటే మగవాళ్ళతో సాటిగా ధీటుగా చేసి రాష్ట్రం మొత్తం తిరిగి ఓటు సంపాదించుకుని గెలవాలి. కానీ ఇప్పుడు ఈ తీర్పు వలన ఏమైందంటే మనకు కొంచెం ఫ్రీడమ్ వచ్చింది. ఎందుకంటే మహిళలు అన్ని పనులు చేసుకుంటూ దేశ రాష్ట్రం మొత్తం తిరగాలంటే ఇది చాలా కష్టమైన విషయం. అందుకని అందరూ వెనకడుగు వేసేవాళ్ళు. అలా కాదు, ఎంతోమందికి సేవ చేయాలి, రాష్ట్రానికి దేశానికి సేవ చేయాలన్న ఆలోచన ఉన్నా కానీ ఈ తిరుగుడు ఇవన్నిటి వల్ల, ఈ కష్టాల వలన చేయలేకపోయేవాళ్ళు. ఇప్పుడు ఈ తీర్పు వలన ఏంటంటే అందరికీ ముంద ముందడుగు వేసి దేశానికి, తద్వారా రాష్ట్రానికి, తర్వాత మనం ఉన్న మన బార్ బార్ అసోసియేషన్లు కూడా సేవ చేసే అవకాశం వాళ్ళకి దొరికింది. కనుక మేము Chief Justice of India division బెంచ్కి, ఆ అడ్వకేట్స్కి, రిట్ పిటిషనర్స్కి, అలాగే త్రూఅవుట్ భారతీయ మహిళా న్యాయవాదులకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు Lakshmi Durga, Vice President, Women Welfare Advocates Association.
ఇప్పుడు దీనికి ఏమైనా ఏజ్ లిమిట్ ఉందా మేడం? అంటే ఇప్పుడు మీరు ఫైట్ చేయడం వల్ల మీకు అలవెన్స్ దొరికింది. ఇప్పుడు మీ తర్వాత తరం వస్తారు, నెక్స్ట్ జనరేషన్, వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చా? లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇన్ని ఇయర్స్ చేస్తేనే ఎక్స్పీరియన్స్ మీదే మీరు పార్టిసిపేషన్ చేయడం అవుతుంది, అలాగే ఏమైనా ఉందా రూల్స్?
అలాంటిది ఏమీ లేదు. ఫ్రెష్ జూనియర్ కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంది ఇందులో. అలాంటిది కండిషన్ ఏమీ పెట్టలేదు. ఈ రోజు వరకు బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో నిలబడిన వాళ్ళు కూడా, కాకపోతే సీనియర్సే నిలబడతారు ఇందులో. మినిమం టెన్ ఇయర్స్ స్టాండింగ్ అనేది చూసుకునే నిలబడటం జరుగుతుంది. మినిమం టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. రాజు అవకాశం అయితే ఉంది, కానీ మినిమం టెన్ ఇయర్స్ సీనియారిటీ ఉన్న వాళ్ళు వేయడం జరుగుతుంది ఇందులో. ఈ అవకాశం ప్రతి ఉమెన్ అడ్వకేట్ కూడా వినియోగించుకోవాలి. ఎక్కువ మంది లేడీస్కి అవకాశం ఇచ్చి ఉమెన్ అడ్వకేట్స్ కనీసం సహకా సహాయ సహకారాలు అందించి ఉమెన్ అడ్వకేట్స్ని ఎన్నుకుంటాం వలన మన బార్ కౌన్సిల్లో మన రిప్రజెంటేషన్ పెరగటం వలన ఆ పర్సంటేజే కాదు, థర్టీ పర్సెంట్ అంటే థర్టీ పర్సెంటే గెలవ గెలవాలని లేదు కదా. ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మనం వెళ్ళిన రోజునే మనము నిజంగా మన హక్కులకి పోరాడి మనం అడ్వకేట్స్ న్యాయం చేకూర్చుకోగలం. మనకు థర్టీ పర్సెంట్ ఇచ్చారు, అట్లీస్ట్ థర్టీ పర్సెంట్ అన్నా ఉండాలి అన్న రోజులు పోవాలి. మనం అంతకుముందు కూడా ఒకటి రెండు పర్సెంట్ ఆల్రెడీ గెలుస్తున్నాం కదా, వాళ్ళు కాకుండా ఇంకో థర్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఎదగాలి, అందరూ కూడా రావాలి అని చెప్పి నేను స్వాగతిస్తున్నాను.
సో నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు సుకన్య అండి. నేను ఉమెన్ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇచ్చిన తీర్పు అనేది ఈ మహిళా న్యాయవాదులందరికీ ఘన విజయంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు మహిళలు ఏదో చేస్తున్నారు, వృత్తిలో బాగానే వస్తున్నారు, రాణిస్తున్నారు, అన్ని పోస్టులు ముందంజ వేస్తున్నారు. కానీ బార్ కౌన్సిల్ అనేటప్పటికీ అది చాలా పెద్ద ఇదిగా దానికి చాలా కష్టపడాలని చాలా వెనకడుగు వేస్తూ ఉండేవారు. ఎవరో ఒకరు ఇద్దరు ముందుకు దూసుకొని జనరల్లో పోటీ చేసి గెలడం జరుగుతున్నది. ఇలా thirty three thirty percent reservation ఇవ్వడం వల్ల మహిళా న్యాయవాదుల్లో ఉత్సాహం నెలకొంది. సో అందరూ కూడా ఇక మీదట పార్టిసిపేషన్ కూడా పెరుగుతుంది. మహిళా మెంబర్లు కూడా చాలామంది పోటీకి వస్తారు. మహిళల్లో కూడా కాంపిటీషన్ పెరిగే అవకాశం కూడా ఉంది. సో ఈ రకంగా ముందంజలో ఉంటూ మహిళలు మగవారికి ఎటువంటి పనిలో కూడా తీసిపోరని చెప్పి ఘన విజయం సాధిస్తూ ముందుకు ఇంకా ముందు ముందుకు వెళ్తూ మహిళలు ఎంతో భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారని భావిస్తున్నాను.
నా పేరు హేమమాలిని అండి. నేను ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీని అండి. ఈ యొక్క అంటే ఈ రో నిన్నటి దినాన జరిగిన చారిత్రాత్మకమైన తీర్పు వల్ల మేమందరమీ చాలా అంటే ఆశని, తర్వాత మా యొక్క సంతోషాన్ని మేము వ్యక్తం చేస్తున్నామండి. ఎందుకంటే అన్ని రంగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకి ఇచ్చారు. అలాగే మాకు థర్టీ త్రీ ఇవ్వక ఇవ్వాలని మేము కోరుకున్న థర్టీ పర్సెంట్ మాకు మాకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఇవ్వడం, డివిజన్ బెంచ్తో కలిసి ఇవ్వడం వల్ల మేము చాలా హ్యాపీగా మేము హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. అంతేకాదు దీనివల్ల ఏంటంటే ఇంతవరకు మేము కష్టపడి మగవాళ్ళకి సమానంగా మేము కష్టపడి మేము పోటీ చేసి గెలిచేవాళ్ళం. అది ఒకరు తప్ప ఎక్కువ మంది గెలవడానికి అవకాశం ఉండేది కాదు. ఒక నలుగురు ఐదు పోటీ చేసిన ఒకే వ్యక్తి లేడీ గెలవగలిగేది, మిగతా వాళ్ళు గెలవడానికి అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మేము ట్వంటీ పర్సెంట్ అంటే థర్టీ పర్సెంట్ వల్ల ఎయిట్ పర్సెంట్ మేము ఎయిట్ పర్సన్స్ పోటీ చేయొచ్చు, గెలవచ్చు. తర్వాత కోఆప్షన్ కూడా ఒక టెన్ పర్సెంట్ మాకు ఇవ్వడం వల్ల మేము చాలా అంటే మా మేము మహిళలకి, మా యొక్క కక్షిదారులకి, మహిళా న్యాయవాదులకే కాదు, మా మేమందరికీ మేము న్యాయం చేయడానికి మాకు ఈ రకంగా సుప్రీంకోర్టు ఈ యొక్క జడ్జిమెంట్ ఇవ్వడం వల్ల మాకు మంచి అవకాశం ఇచ్చిందని మేము ఆశను వ్యక్తం చేస్తున్నాను. Thank you.
So చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు అడ్వకేట్స్లో మాత్రమే లేడీస్ పార్టిసిపేట్ చేయాలి అంటే చదువుకోవడానికి చాలా తక్కువ మందే ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు దీనివల్ల ఇంట్రెస్ట్ ఉన్న న్యాయవాదులు, చదువుకోవాలన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారని న్యాయవాదులు కూడా అనుకుంటున్నారు. ఇంకా ఈ ప్రొఫెషన్ కూడా ముందు ముందుకి లేడీస్కి ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ వెళ్ళాలని అందరూ కోరుకుందాం. ఇలాంటి మరెన్నో న్యూస్కి చూస్తూనే ఉండండి లీడర్ టీవీ. కెమెరామెన్ రాఘవ్తో ప్రవళిక.